Hi hello, Rani Terrace Garden welcome. మనమైతే రాజమండ్రి తాడితోటలో ఉన్న RK Collectionsకి అయితే వచ్చామండి. ఇక్కడైతే అన్ని రెడీమేడ్ డ్రెస్సులు అయితే ఉంటాయి, అన్ని వెరైటీ ఉంటాయి అన్నమాట. అన్ని రకాల మెటీరియల్స్ క్లాత్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్ హోల్సేలర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయండి. అలానే రీటైల్ కూడా ఉంటాయి అన్నమాట. మనమైతే తీసుకోవచ్చు, రీటైల్గా కూడా ఇస్తారు. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అవును,
హాయ్ అండి, ఇక్కడైతే మనం రాజమండ్రి తాడితోట ఎంజీ మార్కెట్లో RK Collectionsకి అయితే వచ్చామండి. నేనైతే phone number, shop number, address అన్ని డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఇక్కడైతే మంచి మంచి వెరైటీ టాప్స్ అయితే ఉన్నాయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. హోల్సేల్ షోరూమ్ ఇది. రిటైల్గా కూడా మనకి ఇస్తారనమాట. చాలా అయితే బాగున్నాయండి. 100 నుంచే స్టార్ట్ అవుతున్నాయంట.
100.
చూడండి, ఆయన అయితే చెప్తారు 100 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఇది అయితే 120 ఈ క్వాలిటీలో. ఈ క్వాలిటీ అయితే 650 వస్తుంది. మొత్తం 3 సెట్.
650 రూపాయలు పడుతుంది. 3 సెట్, 3 పీస్ సెట్
దీనికి చున్నీ, దీనికి చున్నీ ప్యాంట్ అన్నీ వస్తుంది. చున్నీ ఇది అన్ని 3 పీస్ సెట్.
3 అన్నమాట. 650 అయితే పడుతుంది. సైజులు ఉంటాయమ్మా, అన్ని సైజులు XL, M to XXL అయితే ఉంటాయి.
Size M to XXL.
మనకు 650 అయితే పడుతున్నాయి.
ఇది అయితే 480 3 సెట్.
480
ఇది కూడా
మనకైతే 480లో 3 సెట్ పీసెస్ కూడా ఉందండి. 480 అనమాట. ఇవి కూడా అన్ని సైజులు దొరుకుతాయి అంటున్నారు.
650. మినిమల్ వర్క్ వస్తుందమ్మా. ఇలాంటి మినిమల్ వర్క్
వర్క్లో అయితే మనకి 650కే వచ్చేస్తున్నాయండి. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట. చాలా అయితే బాగుంది.
చూడండి. ఇది అయితే 550 ఉంది. ఇది అన్ని కలర్ డిజైన్ అన్ని వస్తుంది.
అదే
అన్నికి ఒకే మోడల్ కలర్స్. ఇది 550 మొత్తం సెట్ 3 సెట్.
ఇవన్నీ 3 pcs sets అండి. ఇవన్నీ 550 అయితే పడతాయంట. చాలా అయితే బాగున్నాయండి ఇవన్నీ. ఓపెన్ చేసిన మోడల్ అనేది
ఓకే.
దొరుకుతాయంటండి మనకి.
M to 3XL.
M to 3XL వరకు అదే రేటా? కాస్ట్ అదే.
రేట్ అయితే అదే, రేట్ అయితే ఒకటే 550.
ఇదైతే 3 పీస్ సెట్ అండి. మనకి 550కి అయితే వచ్చేసింది. దుపట్టా కూడా చాలా చాలా అయితే బాగుందండి. చాలా అయితే బాగుంది అనమాట. ఇదైతే ఇట్లా వస్తుంది. అన్ని సైజులు అయితే మనకు దొరుకుతాయని చెప్తున్నారు. 550కి ఎంత మంచి డ్రెస్ అండి ఇది. క్లాత్ కూడా బాగుంది.
అయితే 560కి వస్తుంది అమ్మా. ఫుల్ క్వాలిటీ అవుతుంది. Minimal work 560 M to XXL 3 set అయితే 200లో వస్తుంది అమ్మా. M to XXL వస్తుంది. ఇందులో క్వాలిటీ అయితే అన్ని కలర్స్ వస్తుంది అమ్మా.
ఇది రోమన్ సిల్క్స్ ఉంది, 280కి వస్తుంది. ఇందులోనే కలర్స్, ప్రింట్, అన్ని డిజైన్ వస్తుంది. మరి ఫ్రాక్ మోడల్ ఉంది, 220కి వస్తుంది అమ్మ. సైజ్ అయితే XL to double XL వస్తుంది. ఓన్లీ టాప్స్ అయితే రియాన్ కాటన్ వస్తుంది. ఫుల్ మంచిది ప్రింట్ ఉంది దీనికి, షేడ్ ఏం రాలేదు. 220, XL to double XL. ఈ క్వాలిటీ అయితే మంచిది ఉంది, ఫుల్ కాటన్ ఉంది, 1% మిక్సింగ్ లేదు. ఇది అయితే 330 పడుతుంది full dress. Legging, pant, chunni, tops అన్ని అయితే 330 ఫుల్ డ్రెస్ ఇది వస్తుంది. క్వాలిటీ అయితే మంచిది ఉంది.
ప్లీజ్ దీది.
590.
ఇలా తీసుకోండి. 590. చాలా వర్క్ అయితే వచ్చింది.
అదే.
ఇదైతే
555, three set.
Three piece set.
Three piece set.
Three piece.
ఇది క్వాలిటీ అయితే 100 రూపీస్ వస్తుంది. పాప్కార్న్ క్వాలిటీ కూడా మంచిది వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇది అంబ్రెలా ఉంది, స్టిచబుల్ క్లాత్ ఉంది, ఇది ఫోర్ వే క్లాత్. క్వాలిటీ అయితే మంచిది. ఇది బాడీ ఫిట్ వస్తుంది అమ్మ, 350లో వస్తుంది, 300లో అమ్మ. XL to double XL వస్తుంది. అందులోనే కలర్స్, ప్రింట్ అన్ని వస్తుంది అమ్మ. సైజ్ కూడా వస్తుంది.
120, 120 అంటండి ఇది. చాలా అయితే బాగుంది. కాటన్ టాప్ అన్నమాట ఇది. కేవలం 150 అన్నమాట. ఓన్లీ టాప్ అన్నమాట. ఇవి కూడా సైజులు ఉంటాయమ్మా? ప్యూర్ కాటన్ అండి.
సైజ్ అయితే XL, double XL.
చాలా అయితే బాగుంది. 150 రూపీస్. మధ్యలో ఫోటో కూడా పెట్టండి. 480 rupees.
M to double XL. ఇది ప్యాంట్ చున్నీ వస్తుంది.
అదైతే ప్యాంటు చున్నీ వస్తుందండి.
M to double XL.
Cloth cotton.
Cotton, pure cotton, 1% mix రాదు. బ్రాండ్ ఇది బేబీ బ్రాండ్.
ఇదైతే ప్యూర్ కాటన్ అన్నమాట. ఇంకా అంబ్రెల్లా మోడల్.
630, 630.
630 అండి ఇది. చాలా అన్ని సైజులు అయితే ఉంటాయంట. చాలా అయితే బాగున్నాయండి. త్రీ పీస్ సెట్ అన్నమాట ఇది.
అన్ని త్రీ పీస్.
వస్తుంది, చున్నీ వస్తుంది. వీటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. 3XL, 2XL కూడా ఉన్నాయా?
అన్ని సైజ్ ఉందమ్మా. L to double XL. ఇదైతే 690 వస్తుంది. ఇది అయితే 650 అవుతుంది. ఈ టైప్ డిజైన్.
చున్నీ కూడా అయితే 650, 6.
ఎంత పడుతుంది? 650యా? 650 పడుతుంది అంటే అండి. అదైతే 3 పీస్ సెట్ అనమాట.
ఇది అన్ని 3 set.
650 అయితే పడుతుంది. సైజులు ఉంటాయమ్మా, అన్ని సైజులు? XL, M to XXL అయితే ఉంటాయి.
Size M to XXL.
మనకు 650 అయితే పడుతున్నాయి.
ఇది అయితే 480.
480.
ఫ్రీ సెట్ ఇది కూడా.
మనకైతే ఇదైతే 155 అంటే అండి. టాప్ అసలు మైండ్ బ్లోయింగ్ రేట్స్ అండి. అసలు చాలా అయితే బాగుంది. కాటన్ అండి, ఇది పైగా ప్యూర్ కాటన్ అన్నమాట. చాలా అయితే బాగున్నాయండి.
ఇది 130. క్వాలిటీ మంచిది ఇది. 130, XL to XXL.
వీటిలో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. 130 అంటే ఇదైతే.
ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.